ప్రతి మనిషికి సమస్యలు, ఇబ్బందులు అనేవి బాధను కలిగిస్తూ ఉంటాయి. కొంతమంది మౌనంతో ఆ బాధల్ని, ఇబ్బందుల్ని దాస్తూ ఉంటారు. మౌనంగా ఉన్నంత మాత్రాన వాళ్ళు మనశ్శాంతిగా ఉన్నారని, వాళ్ళకైతే అంతా బాగుందని కాదు. ప్రతి మనిషి జీవితంలో బాధలు, ఇబ్బందులు ఉంటాయి. చాలామంది వాళ్ళ వాళ్ళ మానసిక పరిమితిని బట్టి దాన్ని అధిగమిస్తూ ఉంటారు. కొంతమంది తట్టుకోలేక అరుస్తూ ఉంటారు, కొంతమంది స్ట్రగుల్ అవుతూ ఉంటారు. బాధలు అనేవి మనిషి జీవితానికి ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీకు ఈ బాధకు మించిన బాధ ఇంకొకటి ఉంది. అది మరణం తర్వాత చూడాల్సిందే కానీ మరణానికి ముందు మనం చూడలేం. మీకు అర్థం కావడానికి ఐఏఎస్ ఉద్యోగం ఎలా ఉండిద్ది అని ఐఏఎస్ పాస్ అయిన వ్యక్తి చెప్తే తప్ప మనకు తెలియదు. అది కూడా వినగలుగుతాం, అనుభవించలేం. అనుభవించాలంటే ఖచ్చితంగా మనం ఐఏఎస్ అవ్వాల్సిందే. అలాగే ఈ బాధలు, ఇబ్బందులకు మించిన బాధ ఏంటి అంటే అది చూడాలి అంటే ఖచ్చితంగా మనం చావాల్సిందే. అయితే దేవుడి దయ వల్ల దేవుడు బ్రతికుండగానే ప్రతి మనిషికి రాబోయే బాధని బ్రతికుండగానే తెలియజేస్తున్నాడు. కారణం ఏంటంటే తప్పించుకోవటానికి. మీకు అర్థం కావడానికి సిగరెట్ తాగొద్దు అని సిగరెట్ కంపెనీయే ఆ సిగరెట్ ప్యాకెట్ మీద వేస్తుంది. తాగితే మీకు భవిష్యత్తులో క్యాన్సర్ వస్తుందని చెబుతుంది. ఇంకా క్యాన్సర్ రాలేదు, రాదు అనుకొని దాన్ని తాగుతూ ఉంటారు చాలామంది. కానీ విషయం ఏంటంటే దాన్ని తయారు చేసిన మ్యానుఫ్యాక్చరే దాని మీద వేశాడు, ఇది తాగడం వల్ల క్యాన్సర్ వస్తుంది, మీ ఇష్టపూర్వకంగా తాగితే తాగండి, తయారు చేసిన మేము కూడా దీన్ని అనుమతించం, మాకు కూడా ఇది నచ్చదు అనేది ముద్రిస్తుంది. అలాగే దాన్ని ఉదాహరణగా తీసుకొని ఈ ప్రపంచాన్ని చేసిన దేవుడు ప్రతి మనిషితో మరణం తర్వాత ఒక బాధ ఉంది. అది ఎందుకు వచ్చింది అంటే మనిషికి దేవుడి మాటను ధిక్కరించినందుకు, దేవుడి పోలికని చెడగొట్టినందుకు. దేవుడి పోలికంటే భూమి మీద రకరకాల ప్రాణులు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి, నక్కలు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, అడవి పందులు ఉన్నాయి, రకరకాల జంతువులు ఉన్నాయి. అవన్నీ కూడా ప్రాణులే. మీకు మానవ హక్కుల సంఘం తెలుసుంటే అలాగే జంతు హక్కుల సంఘం అని ఒకటి ఉంది. ఈ జంతువులకి ఏమన్నా అయినా కానీ అదే వైల్డ్ లైఫ్ డిపార్ట్మెంట్ అంటారు కదా, ఈ సంబంధించిన వాళ్ళు మనిషి ప్రాణాన్ని ఎలా చూస్తారో జంతువుల ప్రాణాన్ని కూడా అలాగే చూస్తారు. నేనేం చెప్పదలుచుకున్నానంటే భూమి మీద ఉన్న ప్రాణులన్నీ అన్నిటికీ బాధ ఉంది, కానీ వాటికంటే ఒక మెట్టు ఎత్తులో ఉంది, వాటికంటే కొంచెం ఉన్నతంగా ఆలోచించగలిగింది ఇంకో ప్రాణి ఏంటంటే మనిషి. మనిషికే ఎందుకు ఇంత ఆలోచన ఉంది, మనిషికే ఎందుకు ఇంత క్రియేటివిటీ థింకింగ్ ఉంది, అన్నీ చేయగలుగుతున్నాడు, అన్నీ చూడగలుగుతున్నాడు కదా. సో జంతువులకి లేనిది మానవ జాతికి ఉన్నది ఏంటంటే దేవుడు పోలిక. ఈరోజు మనం ఇలా ఆలోచిస్తున్నామంటే ఆయన పోలిక ఉంది కాబట్టి మనకి ఇంత క్రియేటివిటీ, ఇంత నాలెడ్జ్ ఉంది. సో ఇంత దేవుడు పోలిక మనకి ఇచ్చినప్పుడు మనం ఎలా ఉండాలంటే దేవుణ్ణి పూర్తిగా ప్రతిబింబించాలి భూమి మీద. మీకు అర్థం కావడానికి ఆకాశంలో సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు బొమ్మను ఊహించుకొని వేయమని క్లాస్ రూమ్లో డ్రాయింగ్ టీచర్ చెప్పింది అనుకోండి, అందరూ బొమ్మలు వేసుకొస్తారు. అయితే ఫస్ట్ ర్యాంక్ దేనికి వచ్చింది? అచ్చం ఆ సూర్యుడి బొమ్మని ప్రతిబింబించేలాగా, ఏమాత్రం కుడికి ఎడమకి జరగకోకుండా ఉండేలాగా ఉన్న ఎగ్జాక్ట్ ఆర్ట్కి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కదా. అలాగే ఏంటంటే మానవుడికి ఇవ్వబడినటువంటి పరీక్ష ఏంటంటే దేవుడి పోలికని పోగొట్టుకోకుండా దేవుడిని ప్రతిబింబించాలి భూమి మీద. ప్రేమ, శాంతి, సమాధానం, ఏకదేవారాధన, పరిశుద్ధత కలిగిన జీవితం, ప్రతిదానికి దేవుడి మీద ఆధారపడే జీవితం, ఇవన్నీ మనిషి చేసినప్పుడు దేవుణ్ణి ప్రతిబింబిస్తాం. అప్పుడు దేవుడు మనకు బహుమతి ఇస్తాడు. నేడున్న సమాజంలో చాలామంది కంటి ముందు ఉన్నటువంటి ఈ వారం చీటీలు, అప్పులు, ఈ ఈఎంఐలు, బాధలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ ముందుండి ఇక అవే జీవితం అనుకొని అవి కట్టుకుంటూ చచ్చిపోతూ ఉన్నారు. చివరికి వాటితో పాటు ఏం చేస్తున్నారంటే పాపాన్ని కూడా చేస్తున్నారు. పాపం అంటే ఏంటంటే దేవుడు పోలికను పోగొట్టుకొని బ్రతకడం. అంటే దేవుణ్ణి తప్పించి దేవుడు కాని వాటిని ఆరాధించటం, విగ్రహాలను ఆరాధించడం, నీకులాగున్న నీ పొరుగు వ్యక్తిని ప్రేమించకపోవటం, నీ జీవితాన్ని సక్రమంగా గడుపుకుపోవటం, ఇవి నువ్వు చేసే పాపాలు. దీనివల్ల మంచి చేస్తే ఎలాగైతే మనకు ఫస్ట్ ర్యాంక్ వచ్చిందో డ్రాయింగ్లో, అలాగే చెడు చేసినప్పుడు దేవుడి దగ్గర నుంచి శిక్ష వచ్చింది. అందుకే నేను ఫస్ట్ ఏం చెప్పాను, బాధలకు మించిన బాధ మరణం తర్వాత ఉండబోతున్నాననే. ఆ బాధ ఇదే, దేవుణ్ణి ధిక్కరించినందుకు, దేవుణ్ణి కాకుండా లోకాన్ని ప్రేమించి లోకాన్ని దేవుడు అని ఆరాధించినందుకు, నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమించకపోవడం వల్ల, ఇలాగ దేవుడి ప్రతిరూపాన్ని చెడగొట్టి బ్రతికినందుకు నీకు మరణం తర్వాత నరకం అనేది ఒకటి ఉంది. నరకం అంటే ఏదో కాని పదం ఏం కాదు, దేవుడికి దూరంగా జరిగిన ప్రతి ఒక్కరికి బహుమతిగా అనుగ్రహించబడేది అది బహుమతే. బహుమతి అంటే బాధను కలిగించే బహుమతి. కాబట్టి నా అన్నదమ్ములందరికీ నేనేం చెప్పదలుచుకుంటున్నానంటే, జీవితంలో బాధలు, సమస్యలు ఇవన్నీ పోవచ్చు, పోకపోవచ్చు, కానీ మనిషి ప్రాణం అయితే ఖచ్చితంగా ఒకానొక రోజు పోతుంది. బ్రతికున్నప్పుడే ఈ సృష్టికర్తను తెలుసుకొని ఆయన ఆరాధించడం వల్ల, మరలా ఆయన పోలికలో బ్రతకడం వల్ల రాబోయే ఉగ్రత నుండి మీరు తప్పించుకుంటారు. ఇంతగా ఆ సృష్టికర్త ఎవరు? నేను ఎవరిని తెలుసుకున్నానంటే సిలువ వేయబడిన యేసుక్రీస్తుని. అంటే మామూలుగా సృష్టికర్త నేరుగా ఆయన పోలికను పోగొట్టుకున్న మనకి శిక్ష విధించడం న్యాయం, ధర్మం. అయితే ఆ సృష్టికర్త ఇంకొక ఆలోచన చేశాడు. మనిషి తనంతట తానుగా నీతిమంతుడిగా ఉండలేడు. కొన్ని రోజులు బాగుంటాడు, కొన్ని రోజులు బాగోడు, కొన్ని రోజులు నేను ఇలా పర్ఫెక్ట్గా ఉందాం అనుకుంటాడు, కొన్ని రోజులు ఉండలేడు. ఇలా మనిషి మనసును తెలుసుకున్నాడు దేవుడు. తెలుసుకొని ఈ మనిషి మనసుకు తగినట్టుగా దేవుడు కొత్త జీవితాన్ని ఇద్దాం అనుకున్నాడు. పాత జీవితాన్ని తీసేసి కొత్త జీవితాన్ని ఇద్దాం అనుకున్నాడు. ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? పైనున్న పరలోకాన్ని, దేవుడు ఉండే స్థానాన్ని విడిచిపెట్టి యేసుక్రీస్తుగా శరీరాన్ని ధరించుకొని భూమి మీదకి వచ్చాడు. వచ్చి నా పాపాల కోసం సిలువలో మరణించాడు. ఇప్పుడు ఎవరైతే యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి యేసు ప్రభువా నేను పాపిని అంటే నన్ను క్షమించు అని అడిగితే నువ్వు చేసిన ప్రతి పాపాన్ని క్షమిస్తాడు, నీకు కొత్త జీవితాన్ని ఇస్తాడు, మరో అవకాశాన్ని ఇస్తాడు. ఇక నుంచి నువ్వు పరిశుద్ధంగా ఉండి ప్రభువు పోలికని, దేవుడు నిన్ను తయారు చేసిన పోలికని, తన పోలికని కాపాడుకుంటూ చివరి వరకు ఉంటే మరణం తర్వాత భయంకరమైన బాధ, నరకం నుంచి తప్పిస్తాడు. కాబట్టి నా సహోదరులకి నేను విన్నవించుకునేది ఏంటంటే, దయచేసి యేసుక్రీస్తుని నమ్ముకొని మీ పాపాలు ఒప్పుకోండి. వీడియో ముఖంగా వినేటప్పుడు కొంచెం లోపల ఏం పాపం చేసాం అభిప్రాయం వచ్చింది. రెండవది, బయట ఇప్పుడు క్రిస్టియానిటీలో చాలామంది యేసుప్రభు గురించి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. మూడవది వచ్చేసరికి బయట ప్రపంచం అంతా గోల గోలగా ఉంది. అంటే యేసుప్రభు పరిశుద్ధత నచ్చక ఏదో కొన్ని రూమర్స్ ఆయన మీద సృష్టించి లేనిపోని ఎక్కించే కారణం చేత ఏంటంటే మనసులో ఒక అయోగ్యమైన ఆలోచన పుట్టుకొచ్చింది. కాబట్టి మీరు అవన్నీ పక్కన పెట్టండి. ఒరిజినల్ నేను చెప్పాను కదా, యేసుక్రీస్తు దేవాదేవుడు మానవ జాతి రక్షణ కోసం మరణం తర్వాత బాధను తప్పించడానికి మానవుడికి భూమి మీదకి వచ్చి మానవుడు చేసిన పాపాలకి తన శిక్షణ అనుభవించాడు. దాన్ని అంగీకరించిన ప్రతి ఒక్కరికి మరణం తర్వాత శిక్ష తప్పించబడింది. వాళ్ళు యేసుక్రీస్తుతో పరలోకంలో ఉంటారు. అంటే మన భాషలో చెప్పాలంటే స్వర్గంలో ఉంటారు. అక్కడ బాధ ఉండదు, వేదన ఉండదు, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, పాపం ఉండదు. అక్కడ పరిశుద్ధత, దేవుడు, నువ్వు, అంతే. అంత మంచి లోకానికి వెళ్తాం మనం. కాబట్టి ఈ బాధలు భౌతికమైన సంబంధమైనవి. వీటిని చూసి దేవుణ్ణి నిర్లక్ష్య పెట్టుకోకుండా వీటిని పక్కన పెట్టి ఒకసారి దేవుడి దగ్గరికి రండి, ప్రార్థన చేయండి. పరలోకమునందున్న మా తండ్రి నన్ను క్షమించు అంటే ఆయన వెంటనే క్షమిస్తాడు. నీ మనసు మార్చమంటే నువ్వు అంగీకరిస్తే నీ మనసు మారుస్తాడు. ఒక పెద్ద క్యాన్సర్ రోగి హాస్పిటల్ వైపు చూసి నేను బతకాలనుకునే నిర్ణయం తీసుకుంటే హాస్పిటల్లో ఉన్న డాక్టర్ ట్రీట్మెంట్ చేయగలడు, కానీ వద్దు అని రోడ్డు మీద విదిలించుకొని వెళ్తున్నాడు, ఏం ట్రీట్మెంట్ చేస్తాడు? పొరపాటు చేయడు. అలాగే మనం కూడా యేసుప్రభు దగ్గరకు వచ్చి, సృష్టికర్త దగ్గరకు వచ్చి, ప్రభువా నీ పోలికను పోగొట్టు బ్రతికాను, నన్ను క్షమించు, నా పాపాలు క్షమించు, మరలా నాకు నీ పోలికను దయచేయి అంటే ఆయన పరమ వైద్యుడు. కాబట్టి ఈ అవకాశాన్ని కోల్పోవద్దు. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను.